శ్రీకాళహస్తి పట్టణంలో నూతనంగా నిర్మించిన సిఎన్ఐజీ చర్చితో పాటు మరో మూడు ప్రార్థనా మందిరాలు సోమవారం క్రిస్మస్ వేడుకలకు ముస్తాబయ్యాయి. విద్యుత్ దీపాలతో అలంకరించారు. వివిధ రకాల స్టార్లతో కొత్త శోభ సంతరించుకున్నాయి. క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. క్రీస్తు లూథరన్ సంఘం చర్చిలో ముందస్తు క్రిస్మస్ ఆరాధనోత్సవాలు నిర్వహించారు. యేసునాథుని దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా విద్యుత్ దీపాలంకరణతో అలంకరించారు. క్రైస్తవులు క్రిస్మస్ పండుగకు ముందుగా నిర్వహించే సపోజ్ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఫాదర్ మైకేల్ బాబు ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలో యేసుక్రీస్తు నామస్మరణ చేస్తూ ఆరాధన, క్యాండిల్ లైటింగ్ సర్వీసెస్ నిర్వహించే యేసుక్రీస్తు ముఖ్య ఉద్దేశాన్ని భక్తులకు ఉపదేశించారు. యేసునాథుని భక్తుల ఇళ్లకు వెళ్లి వారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. వారి వారి గృహాలలో ప్రత్యేక ఆరాధన ప్రార్థనలు నిర్వహించారు. క్రీస్తు లూథరన్ సంఘం చర్చ్ ఫాదర్ మైకేల్ బాబు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకలు పన్నెండవ తేదీ నుంచి ప్రారంభమయ్యాయని, నాటి నుంచి ప్రతిరోజు యేసునాథుని నామస్మరణలతో దైవ ప్రార్థనలు చేస్తూ క్రిస్మస్ ఆరాధనోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ రాత్రిన క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలతో నిర్వహించుకుంటూ చిన్నారులచే అనేక రకమైన సాంస్కృతిక యేసునాథుని జన్మ వృత్తాంతం తెలియజేసే విధంగా అనేక కార్యక్రమాలు నిర్వహించబడతాయని పేర్కొన్నారు. ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుని పేదవారికి బట్టలు పంపిణీ, అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవే లక్ష్యంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకుంటామని తెలియజేశారు.
మహాదేవుని యేసు క్రీస్తు జన్మదిన సందర్భంగా మా సంఘం క్రీస్తు లూథరన్ చర్చ్ శ్రీకాళహస్తి ప్యారిష్ మరి ఈ ఘనమైనటువంటి వేడుకలు పన్నెండవ తేదీ నుంచే సంఘంలో నుండి ప్రారంభమైంది. ఈ వేడుకలో భాగంగా మరి ఇల్లు దర్శించి యేసు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న సందేశాన్ని తెలియజేసి శుభములు తెలిపి మరి వారికి ప్రార్థన చేయడం జరుగుతుంది. వీధుల మీదుగా పాటలు పాడి ప్రభువుని స్తుతించడం జరుగుతున్నది. మరి అలాగే దాన్ని ఏర్పాటు సందర్భంగా మాతో కలిసి అడహాక్ కమిటీ వారు మరి మిస్టర్ ఎస్ సతీష్ కుమార్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు మిస్టర్ పి మోహన్ సుందరం గారు, సభ్యులు శ్రీ సి రవికుమార్ గారు, శ్రీ ఏ డేవిడ్ గారు అందరూ కూడా కలిసి సంఘ పెద్దలతో సంఘ బిడ్డలతో కలిసి పలు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అందులో ప్రాముఖ్యమైనదిగా మరి సంఘపు అలంకార విషయములలో విశేషంగా ఉండాలని లైటింగ్స్ పలు సంబంధమైనటువంటి రీతులు జరుగుతున్నది. మరి పండుగలో భాగంగా పేదలకు బట్టలు ఇవ్వడము, భోజనాల ఆహార వస్తువులు మరి సరఫరా చేయడము, ఏ ఒక్కరు కూడా మరి పేదానిక పాత అట్ట లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని అనుభవిస్తూ ఆనందించడానికి కావలసిన తగు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికే మా సబ్ సెంటర్లు గ్రామాల్లో బట్టలు పంచడం జరిగింది. ఇంకా కూడా ఏదేది మరి సంతోషమైన వాతావరణాన్ని కల్పిస్తుందో అవన్నీ ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాం, నమ్ముతున్నాం. ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానం అన్నట్టే సాధ్యమైనంత వరకు సంఘానికి అందుబాటులో ఉన్నంత వరకు ఆ సంతోషమైన వాతావరణాన్ని కలిగించడానికి ప్రభునామానికి మహిమ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. మరొకసారి మీ అందరికీ రానున్నటువంటి యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. ఈ గొప్ప పండుగ, రానున్న పండుగ మీ అందరికీ ఆయుర ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సకల సంతోషాన్ని కలిగించాలని క్రీస్తు లూథరన్ సంఘ పక్షాన ప్రార్థన చేసుకుంటూ మిమ్మల్ని మరి మీకు శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.